సుప్రీంకోర్టు తీర్పుపై తెలంగాణ జన సమితి అధ్యక్షుడు ఆచార్య కోదండరాం స్పందించారు. కోర్టు పరిధిలో ఉన్న అంశంపై ఎక్కువగా మాట్లాడితే సమంజసం కాదని, దీనివల్ల పెద్ద ప్రభావం ఉంటుందని తాను అనుకోవడం లేదన్నారు. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఇవి సర్వసాధారణం, దీనికోసం కుంగిపోమని స్పష్టం చేశారు. ప్రజాస్వామిక తెలంగాణ సాధన కోసం కృషి చేస్తామంటున్న కోదండరాంతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
సుప్రీంకోర్టు తీర్పు పైన స్పందించేందుకు ఆచార్య కోదండరాం మనతో ఉన్నారు. అది ఈ తీర్పు పైన ఏ విధంగా స్పందిస్తారని వారి మాటలు విందాం. సుప్రీంకోర్టు మీ ఎన్నికను రద్దు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఒకటే కోర్టు పరిధిలో ఉన్న విషయం కాబట్టి మాట్లాడటం అనేది సమంజసం కాదు. చాలా కీలకం ఏంటంటే ఆర్డర్ కాపీ రాలే బయటికి. ఇవాళ ఉదయం వరకు కూడా ఆర్డర్ బయటికి రాలేదు. ఆర్డర్ వస్తే తప్ప ఏముందనేది మనకు తెలియదు. రెండు, ఇది తుది తీర్పు ఏమొస్తుందో అంచనా లేదు మనకు. ఈ రెండు మూడు ప్రభుత్వం పెద్ద పాత్రధారి దీంట్లో. కాబట్టి ఏదన్నా మేజర్ ప్రకటన ప్రభుత్వం చేయవలసి ఉంటుంది. వీటన్నింటి కారణంగా వ్యాఖ్యానించటానికి దీంట్లో అవకాశం లేదు, పరిమితమైన అవకాశమే. ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఏది జరిగినా దీనివల్ల పెద్ద ఒక నష్టం జరిగే అవకాశం అయితే లేదు. విషయం ఏదైనా మంచి చెడు ఆలోచన చేసి ప్రభుత్వం ఒక వ్యాఖ్యానం చేస్తుంది. ఏదన్నా అవసరం ఉంటే మేము ప్రభుత్వంతో చెప్పవలసి ఉంటే చెప్తామనే అనుకుంటున్నాం. ఇది ఇప్పటివరకు నాకు ఉన్నటువంటి అంచనా ఇది కేసుకు సంబంధించి. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరిదైనా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఇటువంటివి సహజం, ఆటుపోట్లు. అంత మాత్రం చేత కుంగిపోవలసిన అవసరం లేదు, షాకుకేం గురి కాలేదు మేము. చాలా కీలకమైందంటే ఈ ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఒక ప్రజాస్వామిక సమాజం కోసమని మొదలుపెట్టిన ప్రయాణం డెబ్బై ఎనిమిదిలో మొదలైంది, అప్పటి నుంచి సాగుతూనే ఉంది, భవిష్యత్తులో కూడా సాగుతుంది. ఇవన్నీ ఈ ఆటుపోట్లకి ఆగిపోవటం ఇది ఇది ఉండదు, అట్లా అట్లా ఉండదు. అంత సంకుచితంగా ఆలోచించట్లేదు. తప్పకుండా ఒక ప్రజాస్వామిక లక్ష్యాల కోసం పోరాటం ఉండనే ఉంటుంది.
సెప్టెంబర్ సెవెంటీన్త్న విచారణ ఉంది కదా, మీ వాదనలు ఎలా ఉండబోతున్నాయి?
ఏ వాదనలైనా కానీ లాయర్లు కూర్చొని చట్ట పరిధికి లోబడి దానిపైన నిర్ణయం చేస్తారు. భవిష్యత్తులో కూడా చట్టానికి పరిధికి లోబడి ఆ నిర్ణయాలు కొనసా నిర్ణయాలు ఉంటాయి. అంతకుమించి వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలు, ఆవేశకావేశాలు ఆడ పనిచేయవాడ. ఖచ్చితంగా చట్టమే, చట్టం తప్ప ఇంకో మాట ఉండదు. చట్టం గురించి మాట్లాడటానికి తప్ప ఇంకో దాని గురించి మాట్లాడటానికి కూడా అది వేదిక కాదు కాదు కాబట్టి అది మంచి చెడు లాయర్లు ఆలోచన చేసి ఇప్పటికే కోర్టు చాలా తీర్పులు ఇచ్చింది, రాజ్యాంగంలో చాలా స్పష్టత ఉంది, దీనిపైన అంత పెద్ద గందరగోళానికి అవకాశం లేదని చెప్పి నేను అనుకుంటున్నా. పదిహేడు తీర్పు తర్వాత దానిపైన ఒక తీర్పు కూడా వెలువడుతుంది.
కోదండరాంను ఎమ్మెల్సీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించినప్పటి నుంచి అనేక ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటారు?
ఉంటాయి మరి అట్లా ప్రజా జీవితంలో ఉంటాం కాబట్టి చాలా విషయాలపైన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం కాబట్టి ఇవి సహజమే కదా. శ్రీశ్రీ అన్నాడు కదా, రెండు రెండు నాలుగు అన్నందుకు అని ఉంటూనే ఉంటాయి అవి. అట్లాంటి ఘర్షణలు ఉండనే ఉంటాయి, చాలా వివాదము ఉంటుంది. అయినాక కూడా ఆగిపోతుంది, ఆగిపోదు. కోర్టు తీ అన్ని సమస్య పోయి మళ్ళీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నా ఇవి ఆగిపోయేటివి కావు. కానీ వీటి వల్ల మనం ఆగుతాం, ప్రయాణమే ఆగిపోతుంది, మన కార్యాచరణ ఆగిపోతుంది అనుకుంటే కూడా చాలా పొరపాటు. అవి ఆగేది కాదు, అది తప్పకుండా కొనసాగుతుంది, తప్పకుండా బతుకు ఉంటుంది, పోరాటం ఉంటుంది, ప్రయాణము ఉంటుంది, అవన్నీ సాగుతూనే ఉంటాయి.
సుప్రీంకోర్టు తీర్పుతో బీఆర్ఎస్ సంబరాలు జరుపుకుంటుంది, దీన్ని ఎట్లా చూస్తారు?
అట్లన్నా సంబరపడుతున్నారు కదా, అట్లయినా సంబరపడుతున్నారు, సంబరపడినియండి. అందుకు మనం ఒక వస్తువు కాగలిగినందుకు నాకు కూడా కొంత సంతోషంగానే ఉంది. కానీ చాలా ఇది దానిపైన వ్యాఖ్యానిస్తే అది నేను నన్ను నేను కూర్చొని చేసుకున్నట్టయితుంది. దానిపైన మాట్లాడదలుచుకోలేదు. చెప్పేది ఒకటే, ఎవ్వలం కూడా కీర్తి కిరీటాలతో భూమి మీదకి రాలేదు, వాటిని పట్టుకొని పోయేటోళ్ళం కాదు. భూమి మీదకి కాళోజీ అంటాడు కదా, పుట్టుక నీది చావు నీది అని. ఈ రెండే మన చేతిలో ఉంటాయి, కానీ మిగతాదంతా సమాజ హితం కోరి మన ప్రయాణం చేయవలసే ఉంటుంది. చేస్తూనే ఉన్నాం, చేస్తాం కూడా భవిష్యత్తులో. అదే నేను స్పష్టంగా ప్రకటించదలుచుకున్నా.
స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ జనసమితి ఒంటరిగా పోటీ చేస్తుందా, కాంగ్రెస్తో జత కడుతుందా?
దానిపైన కొంత కసరత్తు మేము ఆల్రెడీ మొదలుపెట్టినాం. మొదలుపెట్టినాం ఏం జరుగుతుంది అనేది ఇంకా కొంత మళ్ళీ ఆలోచన చేసుకున్నాక ప్రకటన చేస్తాం.
బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్లపై ఒక కొలిక్కి రాకముందుకే ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పోతా ఉంటుంది, ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఉంటే బా రిజర్వేషన్లు విస్తరించటము అని అంటే కేవలం ఏదో కొద్ది మందికి ప్రత్యేక అవకాశాలు కల్పించటం అని కాదు. రిజర్వేషన్లు విస్తరించటం అంటే అర్థం భాగస్వామ్యాన్ని విస్తరించటం అని. ఎన్నికల్లో ప్రజాస్వామ్యంలో ఎంత భాగస్వామ్యాన్ని విస్తరించుకోగలిగితే, ఎంతమంది భాగం కలిగితే ప్రజాస్వామ్యం అంత బలంగా ఉంటుంది, దేశం అంత బలంగా ఉంటుంది, దాని పునాది అంత బలంగా ఉంటుంది. కాబట్టి అది ఒక మంచి ఆలోచన, మంచి ఆలోచనే. భవిష్యత్తు దృష్ట్యా అట్లా రిజర్వేషన్లు పెంచుకోవటానికి ప్రయత్నం చేయటం చాలా మంచిది. దాన్ని మేము పార్టీగా కూడా సమర్థించినాం, దాని మద్దతుగా మీటింగులు పెట్టినాం, అసెంబ్లీ కౌన్సిల్లో నేను దానికి సపోర్టుగా మాట్లాడినా కూడా. కాబట్టి అది రావాలని కోరుకునే వాళ్ళల్లో మేము ముందు ఉంటాం. సామాజిక న్యాయం అని కాదు, ప్రజాస్వామ్యం కోసమే, ప్రధానంగా ప్రజాస్వామ్యం కోసమే ఈ భాగస్వామ్యాన్ని విస్తరించాలి. దేశ హితం కోరి ఒక బలమైన సం సమాజ నిర్మాణం కోసం మనం ఈ రిజర్వేషన్లను విస్తరించగలిగితేనే మంచిగా ఉంటుంది, రాజ్యాంగానికి మద్దతు దొరుకుతుంది, ప్రభుత్వానికి ఉండేటువంటి పునాది కూడా విస్తరిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది కోదండరాం గారు చెప్తుంది. కెమెరా పర్సన్ అశోక్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.